Hi viewers, welcome back to Eye TV Entertainments. బ్యాంకులు లేదా ఫైనాన్స్ సంస్థల నుంచి లోన్ తీసుకోవడం అనేది ఈ మధ్య కామన్గా మారిపోయింది. మనకు అత్యవసరంగా డబ్బులు అవసరమైనప్పుడు టక్కున గుర్తొచ్చేది లోన్. ప్రస్తుత కాలంలో లోన్ తీసుకుని వారు ఉండడం చాలా తక్కువ. ఈ మధ్య గ్రామాల్లోనూ హోమ్ లోన్స్ తీసుకోవడం పెరిగిపోయింది. గతంలో గ్రామాల్లో బ్యాంకులు, సంస్థలు హోమ్ లోన్స్ ఇచ్చేవి కావు. అయితే సిబిల్ స్కోర్ను బట్టి బ్యాంకులు వడ్డీని వసూలు చేస్తుంటాయి. కానీ లోన్ తీసుకున్న వ్యక్తి మరణిస్తే ఏం జరుగుతుందో అనే విషయం మీకు తెలుసా? రుణంని రద్దు చేస్తారా లేక మరొకరు కట్టాల్సి ఉంటుందా అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్లో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక బ్యాంకు లోన్ రకాన్ని బట్టి రుణ బకాయిలను వసూలు చేస్తాయి. మరణించిన వ్యక్తి కుటుంబానికి హోమ్ లోన్ బకాయిలను చెల్లించడంలో సహాయం చేయడానికి బ్యాంకులకు కొన్ని షరతులు ఉంటాయి. కానీ పర్సనల్ లోన్స్ విషయంలో రూల్స్ మరోలా ఉంటాయి. పర్సనల్ లోన్ తీసుకున్న వ్యక్తి మరణిస్తే క్రెడిట్ కార్డ్స్, పర్సనల్ లోన్స్ అనేవి అన్సెక్యూర్ రుణాల జాబితాలోకి వస్తుంది. ఒక వ్యక్తి వ్యక్తిగత రుణం లేదా క్రెడిట్ కార్డ్ ఖాతాపై చెల్లింపులు చేయకుండా మరణిస్తే బ్యాంక్ ఆ వ్యక్తి కుటుంబం లేదా గ్యారంటర్ నుంచి లోన్ చెల్లించమని అడగదు. లోన్ అన్సెక్యూర్డ్ కాబట్టి ఇతరుల నుంచి రికవరీ చేయలేదు. హోమ్ లోన్కి సంబంధించి ఒకవేళ హోమ్ లోన్ తీసుకున్న వ్యక్తి మరణిస్తే హోమ్ లోన్కు సంబంధిత అప్లికెంట్తో పాటు కో అప్లికెంట్ కూడా ఉంటాడు. రుణగ్రహీతల్లో ఒకరు మరణిస్తే మొత్తాన్ని తిరిగి చెల్లించే బాధ్యత మరొక వ్యక్తిపై ఉంటుంది. లోన్ తీసుకున్న వ్యక్తి మరణిస్తే ఆ సమాచారాన్ని కో అప్లికెంట్ బ్యాంకులకు తెలియజేయాలి. దీంతో మరణించిన వ్యక్తి పేరుపై నుంచి లోన్ను తొలగిస్తారు. లోన్కు లింక్ అయిన అకౌంట్ కూడా క్యాన్సిల్ అవుతుంది. కో అప్లికెంట్ పేరు మీద లోన్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. మరి హోమ్ లోన్కి ఇన్సూరెన్స్ ఉంటే కొన్ని రకాలైన ప్రయోజనాలు ఉంటాయి. అప్పుడు లోన్ తీసుకున్న వ్యక్తి మరణించిన సందర్భంలో ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. దీంతో కో అప్లికెంట్కు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ పర్సనల్ లోన్స్కు ఇటువంటి ఆప్షన్స్ చాలా తక్కువ. సో అందుకే లోన్ తీసుకునే ముందు ఇన్సూరెన్స్ ఆప్షన్పై ఆలోచించడం, కో అప్లికెంట్ వివరాలను సరిగ్గా నమోదు చేయడం. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please follow Eye TV Entertainments. Thank you for watching this video.